నమస్తే, QuickNewsAPకి స్వాగతం. narsipatnam నియోజకవర్గం నాతవరం మండలం చిన్న గొలుగొండపేట, రాజుపేట అగ్రహారం గ్రామాల్లో ఎన్నికల శంఖారావం కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి chintakayalavijay పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ పెదగొలుగుండపేట నుంచి చింతకాయల బాబీలు తెలుగుదేశంలోకి రావడం ఎంతో శుభసూచకమన్నారు. మేము తెలుగుదేశం ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో మీ గ్రామానికి ఎన్ని కోట్లు ఖర్చు చేశాం, మాకు ఓటేయండి అని అడుగుతున్నాం. మరి ఎటువంటి అభివృద్ధి చేశారో చెప్పి వైసీపీ వారు ఓటు అడగాలని ఆయన అన్నారు. గుంతలు పడిన రోడ్లకు గుంతలు పూడ్చడానికి చేత కాలేదు, కానీ విమర్శలు చేయడం చూస్తే చాలా విడ్డూరంగా ఉందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చి మన ఆస్తులన్నీ తాకట్టు పెట్టే ప్రమాదం ఉందని ఇకనైనా ప్రజలు గమనించి మే 13న జరిగే ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటేసి అయ్యన్నను కమలం గుర్తుపై ఓటేసి సీఎం రమేష్ను అత్యధికంగా మెజార్టీతో గెలిపించాలన్నారు.
పేదల కన్నీటికి కారణమే ఎవడయ్యా? మనుషుల ప్రాణాలతో
250 అవుతుంది కానీ 3000 ఎందుకు అవుతుంది? 2250 పైన 750 రూపాయలు ఎవడు తీసుకెళ్ళిపోయాడండి? ఎవడు దొబ్బాడు ఆ డబ్బు? ఎవడు ఇవ్వాలి ఆ డబ్బుని? ప్రతి సంవత్సరం కూడా 250 పెంచుతా, 250 పెంచుతానని చెప్పేసి అంటుంటే ఒక పెద్ద ఆయన అన్నాడు, 3000 రూపాయలు ఇస్తానని చెప్పి 250 250 అంటాడు ఏంటంటే అని అడిగితే జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు, నేను పెంచుకుంటూ పోతానని సాగతీశాను, ఆ సాగతీయడంలో ఇంత అర్థం ఉందని చెప్తున్నాడు. ఈ పెంచుకుంటూ పోతానని సాగతీయడంలో ప్రతి సంవత్సరం 250 250 250 పెంచుతాడని ఎవడికి అర్థం కాలే. మొన్న సంక్రాంతికి 3000 రూపాయలు ఇస్తున్నాడు. అంటే ఒక్కొక్క పెన్షన్ ఇచ్చాడు కదా 3000 అంటే, పక్కనున్న ఫోన్లో ఉన్న క్యాల్కులేటర్ తీసి కౌంట్ చేయండి అయ్యా, ఒకసారి క్యాల్కులేట్ చేయండి, కుర్రోళ్ళు ఉన్నారని అడిగితే 30,150 రూపాయలు ఇవ్వాలి ఒక్కొక్క పెన్షన్దారుడికి ఎగ్గొట్టేసాడు. ఇప్పుడు ఆ 30,000 రూపాయలు ఏ బాబు సొమ్ము తప్పేశారు? ఎవరు దొంగతనం చేశారు? ఈ 30,000 రూపాయలు ఒక్కొక్క పెన్షన్దారు మీద దొబ్బితే ఆ 30,000 కదండి అని అంటే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పెన్షన్దారుల మీద 16,000 కోట్లు తీసేశాడు. మళ్ళీ ఆయనకి ఆయన సతీమణికి ఇద్దరికి, ఎందుకంటే చెల్లి గారు తల్లి గారు లేరు కదా, ఇప్పుడు బయటికి వెళ్ళిపోయారు. ఎందుకు బయటికి వెళ్ళిపోయారు అని అంటే మొన్న చెల్లి గారు టీవీ ముందుకు వచ్చి మైక్ పట్టుకొని అంటున్నారు, మా బాబాయిని చంపించింది వీళ్ళే అని. మరి ఆ రోజు ఎలక్షన్ అప్పుడు ఏం డ్రామా చేశారండి? వాళ్ళ బాబాయిని గొడ్డలతోటి అతి కిరాతకంగా నడికేసి బాత్రూంలో పడేస్తే ఇది చంద్రబాబు నాయుడు చంపేశాడు అన్నాడు. చంద్రబాబు నాయుడు ఎలా చంపేస్తాడు రా బాబు అంటే కొంతమంది నమ్మారు, అది కూడా నమ్మారు. ఈ రోజు నిజం బయటకు వచ్చింది, నిజం తేలింది. ఏంటది అంటే జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డి అనే ఒక వ్యక్తి ద్వారా వాళ్ళ బాబాయిని గొడ్డలతో నరికిపిచ్చి నెక్స్ట్ రోజు అది గుండుపోటు అని చెప్పి ఎలక్షన్ లో నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి మా బాబాయిని చంపేశాడు అన్నాడు. తర్వాత ఏమంటాడు, ఎయిర్పోర్ట్ లో కూర్చొని కోడికత్తి శ్రీనుతో పొడిపించుకున్నాడు. ఆ కోడికత్తి శ్రీను ఆ కత్తితో పొడిచిన వెంటనే అయ్యో ఏదో అయిపోయిందని చెప్పేసి వెంటనే పారిపోయి ఈ కత్తితో పొడిచింది చంద్రబాబు నాయుడు అంటాడు.
ఈ కోడికత్తితో పొడిచింది చంద్రబాబు నాయుడు అని చెప్తే మొన్నే కోడికత్తి సీన్ సెంట్రల్ జైలు నుంచి బయటకు వచ్చి ఏమన్నాడంటే, ఈ కత్తితో పొడిపించుకున్న తనే, పొడమని చెప్పింది తనే, ఎందుకంటే ఓట్ల కోసం అన్నాడు. మొన్న ఏం చేశాడు, రాయిచ్చి కొట్టుకున్నాడు. రాయిచ్చి కొట్టి ఆ గులక రాయిచ్చి కొడితే నన్ను ఇప్పుడు ఎవడన్నా రాయి సిరితే రాయి ఇక్కడ పడుతుంది కదా, ఆ రాయి మాత్రం కనబడుతుంది, రాయి మాత్రం విష్ణు చక్రంలాగా ఎగిరిపోతుంది పైకి. ఈ రాయిని పెట్టుకొని కొట్టుకొని మళ్ళీ నాకు ఓటేయండి అని ప్లాస్టర్ అంటించుకుని నిన్న మాత్రం పీకేశాడు. ఎందుకంటే ఇన్ఫెక్షన్ వచ్చిందట లోపల, ఏమీ లేకుండా అంటించుకుంటే ఏమవుతుంది ప్లాస్టర్. ఈ రోజు ఈవేళ ఏమైందంటే ఎంత దారుణం అంటే, నేను అయ్యన్న పాత్రుడు కొడుకుగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తెలుగుదేశం పార్టీకి చెందిన వ్యక్తిగా 40 సంవత్సరాలు ఒకే పార్టీలో ఉన్నాం, ఒకే నియోజకవర్గం.
ఎస్సీ కార్పొరేషన్ లోన్ కింద 4 లక్షల రూపాయలు ఇచ్చారు. ఒక్క వాటర్ స్కీమ్ కి 28 లక్షల రూపాయలు తీసుకొచ్చి ఈ ఒక్క ఆర్పి అగ్రహానికే 4,50,00,000 రూపాయలు తీసుకొచ్చిన దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఏ తలకుమాసిన వైసీపీ నాయకులు రమ్మనంటారు ఉదయం. ఈ తలకుమాసిన ఎవడన్నా వచ్చి ఈ ఆర్పి అగ్రహానికి 5 లక్షలు తీసుకొచ్చిన దమ్ము దిక్కుండేవాడు ఎవడన్నా ప్రెస్ మీట్ పెట్టి చెప్పమనండి రేపు దమ్ముంటే. నేను ఒకటే చెప్తున్నాను, 5 సంవత్సరాలు కాదు 40 సంవత్సరాల నుంచి ఒకే పార్టీలో ఉన్నాం, ఒకే జెండా నమ్ముకున్నాం, ఒకే నియోజకవర్గంలో ఉన్నాం. పదేసారి నామినేషన్ వేస్తూ ఇచ్చాపురం నుంచి రాయలసీమ వరకు కూడా ఎవడన్నా జగన్మోహన్ రెడ్డి మీద గలమెత్తాడంటే అది దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి ఈ సందర్భంగా చెప్పొస్తున్నాను. అది నిజాయితీ అంటే, నిక్కచ్చి అంటే, నాయకత్వం అంటే. ఇది కట్టేం రా అని చెప్తున్నాం. 5 సంవత్సరాల్లో 1,10,00,000 రూపాయలు సీసీ రోడ్లు తీసుకొచ్చామని చెప్తున్నాం. 4,50,00,000 రూపాయలు ఈ ఒక్క ఆర్పి అగ్రహానికే తీసుకొచ్చామని చెప్తున్నాం. ఈ తలకు మాసిన ఎమ్మెల్యే రేపు వచ్చి చెప్పమనండి మైక్ పట్టుకొని, దమ్ముందా వీడికి? అక్కడ జగన్మోహన్ రెడ్డి దగ్గరికి వెళ్తాడు, కాళ్ళు పిసుకుతాడు, చేతులు పిసుకుతాడు, ఒక రూపాయి తేలేడు, సత్తా లేదు, దమ్ము లేదు. రేపు ఉదయం అందరినీ మోసం చేసి ఇసుక దోపిడీ చేసి గ్రావెలీ దోపిడీ చేసి మొన్నే మర్రిపాలెంలో వాళ్ళ సొంత కార్యకర్త భూమి 1 కోటి రూపాయల భూమిని దొబ్బేశాడు ఈ ఎమ్మెల్యే. ఈ రోజు వచ్చి అయ్యన్న పాత్రను తిడతావా నువ్వు? రేపు ఇప్పుడే నందిపల్లి రావణ్ గారు చెప్పారు, ఇంకా ఎన్ని రోజులు ఉందండి? 14 రోజులు ఉంది. కౌంట్ డౌన్ మొదలైంది ఒక్కొక్కడికి. నేను చెప్తున్నాను, అరాచకం చేసి అక్రమాలు చేసే రాజకీయం ఎన్నో రోజులు నిలబడదు. 40 సంవత్సరాల నుంచి ఒకే నాయకుడు ఎంతమంది మారినా పోటీ చేస్తున్నా ఒకే ఒక నాయకుడు, దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు ఈసారి పోటీ చేస్తున్నాడు. ఇప్పుడు దాకా అభివృద్ధి చేసుకుంటూ వచ్చాం, అదే అభివృద్ధిని చేసుకుంటూ ముందుకెళ్తాం. ఎవడన్నా అడ్డొస్తే తొక్కుని పోతాం అని చెప్పి సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఈ రోజు ఒకటే మాట చెప్తున్నాను, కొంతమంది వాలంటీర్లు అంటారు, అందుకని నేను ఒకటి మాట చెప్తున్నాను. మన నర్సీపట్నంలో ఈ ఎమ్మెల్యే గారు వాలంటీర్లందరినీ కూడా నర్సీపట్నం రమ్మని పిలిచాడండి. ఈ వాలంటీర్లు అందరూ ఊపుకుంటూ వెళ్ళిపోయారు అక్కడికి. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కూర్చోబెట్టి మీ పెన్షన్ ఇవ్వట్లేదు అని అనుకున్నాడు. ఆ రోజు రాత్రి వాలంటీర్లందరినీ దొంగల్లా తీసుకెళ్లారు పోలీసులు. మరి ఎమ్మెల్యే ఏడండి? అదే స్థానంలో అయ్యన్న పాత్రుడు ఉంటే ఏమంటాడంటే, ఏమన్నా కేసు ఉంటే నా మీద పెట్టుకో, ఈ పిల్లల్ని వదిలేయమని చెప్పే దమ్మున నాయకుడు అయ్యన్న పాత్రుడే. నువ్వేమో కారెక్కి పారిపోతావా? ఈరోజు గలవెత్తి మాట్లాడితే నిన్ను తొక్కుతానన్నాడే జగన్మోహన్ రెడ్డి. ఈ 5 ఏళ్ళు అయ్యన్న పాత్రుని ఏం పీకేమని అడుగుతున్నాను. తలుపులు కొట్టారు. నేను ఒకటే మాట అన్నాను, నువ్వు ఏం పీక్కున్నా పీక్కో, నీ మీద మాత్రం మాట్లాడుతూనే ఉంటావని చెప్పి మైక్ పట్టుకొని మాట్లాడిన ఏకైక దమ్మున్న నాయకుడు అయ్యన్న పాత్రుడు గారు. ఈరోజు ఎందుకన్నారండి అయ్యన్న పాత్రుడు గారు ఏం తప్పు మాట్లాడారండి? చెత్త మీద పన్నేసినాడు, చెత్త.